హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ప్రయోజనం కోసం వారు ఆర్థికంగా ఎదిగేందుకు అనేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. ప్రస్తుతం మహిళలకు కుట్టు మిషన్ పంపిణీ చేసే కొత్త పథకం ప్రారంభమైంది. ఈ పథకంలో మహిళలకు ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు కుట్టు మిషన్ను ఉచితంగా అందచేయనున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఈ యొక్క పథకం పేరు. ఇది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తుంది. అలానే ఈ యొక్క పథకం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి అమలు చేయబడింది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం మహిళలకు అనేక రకాల రుణాల సౌకర్యాలను కల్పిస్తుంది. దీనికి కొన్ని శిక్షణలు కూడా అందిస్తుంది. ఈ పథకం కింద నిరుపేదలకు రెండు రకాల రుణాలతో పాటు శిక్షణ కూడా అందిస్తుంది. ఐదు నుండి ఏడు రోజుల పాటు శిక్షణ ఇస్తారు. మరియు పదిహేను రోజుల శిక్షణకు ఐదు వందల రూపాయల స్టైఫండ్ కూడా ఇస్తారు. అదేవిధంగా అన్ని శిక్షణలు పూర్తయిన తర్వాత పదిహేను వేల రూపాయలు విలువైన టూల్ కిట్లను కూడా అందజేస్తారు. విశ్వకర్మ కమ్యూనిటీకి చెందిన వారందరూ కూడా ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోవచ్చు. మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి రుణం పొందనున్నారు. మీకు వ్యాపారం ప్రారంభించే ప్రణాళిక ఉంటే విశ్వకర్మ యోజన కింద మీకు మూడు లక్షల వరకు రుణమైతే లభిస్తుంది. పద్దెనిమిది రకాల వ్యాపారులకు రుణమైతే పొందవచ్చు. విశ్వకర్మకు సంబంధించి కుమ్మరి, వడ్రంగి, స్వర్ణకారులు, శిల్పులు, కుమ్మరులు, బట్టల వ్యాపారులు, స్వీపర్లు, క్షురుకులు, చెప్పులు కుట్టేవారు, బొమ్మలు తయారు చేసేవారు, చేపల వలలు నేసేవారు, ఇలా అన్ని ఉద్యోగాలకు రుణ సంపద అయితే పొందవచ్చు, రుణ సదుపాయం అయితే పొందవచ్చు. అదేవిధంగా ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఇప్పుడు ఉచిత కుట్టు మిషన్లు కూడా అందిస్తుంది. మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు పదిహేను వేల రూపాయలైతే ఆర్థిక సహాయంగా అందిస్తారు. కాబట్టి ఒక కుట్టు మిషన్ యంత్రాన్ని కొనుగోలు చేసి మీరు మీ యొక్క వ్యాపారాన్ని అయితే ప్రారంభించవచ్చు. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అంటూ ఏది లేదు. కాబట్టి మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసులోపు ఉన్న మహిళలు మాత్రమే ఈ యొక్క దరఖాస్తు చేసుకోవాలి. అలాగే మహిళలకు వార్షిక ఆదాయం వచ్చేసి పన్నెండు వేల రూపాయల లోపు అయితే ఉండాలి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.